హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే చికెన్ జీడిపప్పు కర్రీ. ఈ జీడిపప్పు అయితే పచ్చి జీడిపప్పు అండి. ఆల్రెడీ నేను మటన్ జీడిపప్పు కర్రీ వీడియో పెట్టాను కదా, సేమ్ అదే జీడిపప్పు అండి. ఆ జీడిపప్పుతో చికెన్ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేస్తారో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దామండి. ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి, మనం తీసుకున్న జీడిపప్పు అండి ఇది. ఇది పచ్చి జీడిపప్పు అన్నాను కదా, కలర్ అయితే ఇలాగే ఉంటుందండి ఇది. ఈ జీడిపప్పుతో ఏ కర్రీ వండుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ముందుగా ఒక పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఇది టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్లోకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఆనియన్స్ వేసుకుని అవి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఆనియన్స్ అయితే త్వరగా వేగిపోతాయండి పసుపు వేసుకుంటే. తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఈ జీడిపప్పు ఏ కర్రీలో వేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. జీడిపప్పు మామిడికాయ వండుకోవచ్చు, మటన్లో కానీ రొయ్యలలో కానీ ఎందులో అయినా వేసుకోవచ్చు. ఇది సమ్మర్లో మాత్రమే దొరుకుతుందండి. మా సైడ్ అయితే సమ్మర్లో దీన్ని అసలు వదులుకోరండి. ప్రతి కూరలోనూ ఈ జీడిపప్పు అయితే వేసుకుంటారు. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా వేగిన తర్వాత చికెన్ అంతా అందులో వేసుకోవాలి. చికెన్ అంతా వేసుకొని ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి నేను. ఇలా కొత్తిమీర కూడా వేసుకుని ప్లేట్ అయితే మూత పెట్టుకోవాలి. చికెన్లోంచి వాటర్ అయితే వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత వన్ స్పూన్ కారం, ఇంకా కారం తినేవాళ్ళైతే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. తగినంత సాల్ట్, మనం తీసుకున్న జీడిపప్పు కూడా అందులో వేసుకోవాలండి. ఈ జీడిపప్పు అయితే త్వరగానే ఉడికిపోతుందండి, అందుకే లాస్ట్లో వేసుకుంటున్నాను. పచ్చిది కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. అదే మనం ఎప్పుడు వాడే రెగ్యులర్గా వాడే జీడిపప్పు అయితే కొంచెం ముందుగానే వేసుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలుపుకుని దీంట్లో వాటర్ అయితే వేసుకోవాలండి. ఆ ముక్కలన్నీ ములిగేలా ఇలా వాటర్ అయితే వేసుకుని ఇలా అంతా ఒకసారి కలుపుకుని ప్లేట్ అయితే మూత పెట్టుకోవాలి.
ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇలా ఆయిల్ అయితే పైకి తేలే వరకు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చికెన్ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం అయితే చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Bye friends.